Subscribe to Kbro Nature.
T shirts, shorts.
అరే ఆజాము.
ఈ ఫుడ్ ఎలా ఉందా?
నా పర్ఫార్మెన్స్ ఏమన్నా మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈరోజు అయితే మనం పార్ట్ 1లో చూసారు కదా, ఆ విధంగా అయితే మనం అన్నీ తిరిగేసి మనం అయితే ఇప్పుడు ఫుడ్ తినడానికి అయితే వచ్చామన్నమాట క్యాంటీన్కి. క్యాంటీన్లో చూసినట్టయితే అందరికంటే ఫస్ట్ మేమే వచ్చినట్టు ఉన్నాము. కానీ ఇక్కడ ఫుడ్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఎవరికి ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ తినొచ్చు అనమాట. క్యాంటీన్లో అయితే ఎవ్వరు లేరు ప్రజెంట్. ఎందుకంటే మేము ఫస్ట్ ముందుగా వచ్చేసి బాగా కొంచెం ఫుడ్ తినేసి వెళ్ళి వాటర్ విజువల్స్ అయితే చూడాలన్నమాట. వాటర్ గేమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఆడాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక్కొక్కడికి మామూలుగా ఆకలేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు వరకు మొత్తం తిరిగి తిరిగి వచ్చాం కాబట్టి ఆకలేసింది. ప్రజెంట్ అయితే ఇక్కడ చూసారు కదా, ఐటమ్స్ అయితే మనకి క్యారెట్స్ అని అవని ఇవని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. తర్వాత చాలా చాలా ఉన్నాయి, కానీ అవన్నీ తినడం చాలా కష్టం కాబట్టి నేనైతే కొన్ని కొన్ని నాకు ఇష్టమైనవి అన్నీ
ఈ విధంగా అయితే మన ఫుడ్ అయితే మనమే తెచ్చుకోవాలన్నమాట. మన ఫుడ్ మనం చూసారు కదా, ఫుడ్ ఎలా ఉందో. మనకైతే బిర్యానీ ఇవన్నీ కొన్ని కొన్ని ఐటమ్స్, ఆనియన్స్, తర్వాత కొంచెం స్వీటు, ఈ రకంగా అన్నీ ఇచ్చారనమాట. ఇప్పుడు చూస్తున్నట్లయితే అంజీ ఫుడ్ ఎలా ఉందా? సూపర్. బాగుందా? ఫుడ్ ఎలా ఉందిరా? బాగుందా? ఎంత? 600 రూపాయలు ఫుడ్. కాబట్టి ఎలా ఉందో చెప్పండి. సూపర్. సూపరా?
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇందాకైతే ఎవ్వరు లేరు, ఇప్పుడైతే అందరూ వచ్చేసారనమాట. అంటే టైం అయ్యింది, 1:30 అయితే అయ్యిందనమాట. మొత్తం అందరూ వచ్చారు, తింటున్నారు అందరూ కూడా. ఫుడ్ అయితే అందరూ కూడా చాలా బాగుందని అంటున్నారు. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం ఫుడ్ గట్టిగా తిన్నాము.
ఓకే, మరి ఫుడ్ తిన్నాం కాబట్టి దీని పైకి ఎక్కి వ్యూ అయితే చూద్దాము. ఏది తిరిగినా సరే చాలా కష్టం అని చెప్పేసి దీని పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మనం తినగాలి, ఏది ఎక్కినా సరే మొత్తం వాంటింగ్ చేసుకుంటాం ఖచ్చితంగా, ఎందుకంటే అలా ఉంటాయి ఇక్కడ వాటర్ గేమ్స్ కానీ ఇంక వేరే గేమ్స్ ఏమన్నా కూడా. కాబట్టి పైకి వెళ్ళి కొంచెం వ్యూని ఎంజాయ్ చేద్దామని అయితే పైకి వెళ్ళామన్నమాట. అలాగే ఆ రంగుల రత్నం ఉంది కదా, అదైతే తిరగదంట, కొంచెం లైట్గా గాలి కూడా ఉంది. అలాగే వర్షం పడేటట్టు ఉంది కాబట్టి లేదు భయ్యా ఈరోజు ఓపెన్ లేదు, నెక్స్ట్ టైం అని అన్నారు. సర్లే అని చెప్పేసి మేమైతే అక్కడ నుంచి వ్యూ చూసి అయితే ఎంజాయ్ చేసాం అనమాట.
ఇక్కడ నుంచి వ్యూ చూసినట్లయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా మనకి రంగుల రత్నం కూడా తిరిగినట్లయితే దాని పైనుంచి అయితే ఇంకా వ్యూ అయితే చాలా బాగా వచ్చును. ఎందుకంటే ఆ వీల్స్ తిరుగుతూ ఉంటే మనం తీసే ఫుటేజ్ కూడా చాలా బాగా అంటే బాగా వచ్చును. కానీ బ్యాడ్ లక్ ఏం చేస్తాం, ఈరోజు అయితే కొంచెం గాలి వల్ల వర్షం వల్ల అయితే ఆగిపోయింది అనమాట. ఓకే, కిందని వాటర్ గేమ్స్లో కూడా చాలా వీడియోస్ తీసాము. కొన్ని కొన్ని పర్మిషన్ లేవనుకోండి, అవన్నీ వదిలేసి పర్మిషన్ ఉన్న వరకు మేమైతే కొన్ని కవర్ చేసామని అనుకుంటున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. వీడియోలో ఇంకా ఏంటంటే లాస్ట్కి వెళ్ళే కొద్దీ కొంత కామెడీ కూడా యాడ్ అవుతుంది. చూడండి, చూసి మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా ఖాళీగా ఉంది మొత్తం కూడాను. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంది. అలాగే మీకు ఇదంతా చూసినట్లయితే అక్కడ జనాలే పెద్దగా కనిపించట్లేదు, ఎవరు కనిపించట్లేదు. అయితే ఇంత ఖాళీగా ఉండడానికి కారణం ఏంటంటే ఈరోజు మండే అనమాట. మేము యాక్చువల్లీ సండే రావాలి, మండే వచ్చాము. ఓకే, మండే రావడం వల్ల మాకైతే ప్లస్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే సండే సాటర్డే చాలా రద్దీగా ఉంటుంది, చాలా ఎక్కువ జనం వస్తారు కాబట్టి మేము మండే రావడం మంచిదైంది. ఎందుకంటే అంతమంది జనాలు ఉన్నప్పుడు మనం ఒక గేమ్ దగ్గరికి క్యూ కట్టడానికి సరిపోద్ది అనమాట. ఇంచుమించు క్యూలోనే మనం 1 అవర్ నిలబడాలి కాబట్టి ఆ బాధ అనేది మాకు తప్పింది ఇలా అంటే మండే రావడం వల్ల. మేము వెళ్ళిన ఒక 10 నిమిషాలకి మేమైతే గేమ్లోకి ఎక్కేస్తాము. చాలా తొందరగా వెళ్ళిపోయి తొందరగా మేమైతే గేమ్ ఫినిష్ చేసుకుంటాం. అలాగే చాలా గేమ్స్ కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి చాలా మండే రావడం వల్ల చాలా బెస్ట్. సో గైస్, గేమ్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసి ఎంజాయ్ చేసేసాను.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం ఎక్కేసాము. ఈ ముందుకు వెళ్ళాలి, ముందుకెళ్ళి అక్కడి నుంచి లోపల రావాలి.
ఇంకా రన్ అవ్వలేదని చెప్పి.
ఫస్ట్ అయితే స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అయింది. వెళ్తున్నా.
సో గైస్, మనం అయితే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్ లోపలికి అయితే వెళ్తున్నాము. మన ప్యాంటు షర్ట్ తీసి టీ షర్ట్ షార్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వెళ్ళి వేసుకొని మనం అయితే స్విమ్మింగ్ చేద్దామని వెళ్ళాము. కానీ అక్కడ మన షార్ట్ టీ షర్ట్ల పర్మిషన్ అయితే లేవన్నమాట. ఎందుకంటే ఓన్లీ స్విమ్మింగ్ సూట్ ఉంటుంది కదా, అది మాత్రమే వేసుకోవాలంట. మన అయితే పర్మిషన్ లేవు. మనోడు చూసారు కదా, ఒక జబ్బల బాని వెళ్ళి ఒక నార్మల్ షార్ట్ అయితే వేసుకొచ్చేసాడు. కాకపోతే నేను ముందే అనుకున్నా, అక్కడ అందరూ కూడా వాళ్ళు స్విమ్మింగ్ సూట్ అయితే వేసుకున్నారన్నమాట. దాని మీద wonderla రాసి ఉంది. అప్పుడే అనుకున్నా పర్మిషన్ ఉంటుందా లేదా అని నేను అనుకున్నా.
తీసేయండి, మొత్తం తీసేయండి రా, మొత్తం తీసేయండి.
కానీ మా వాళ్ళు కొంతమంది ముందెళ్ళిన ఫ్రెండ్స్ ఏమన్నారంటే, లేదు మనం పట్టుకెళ్ళేప్పుడే షార్ట్ టీ షర్ట్ పట్టుకెళ్ళిపోతే పర్మిషన్ ఉంటుంది ఏం కాదు అని అంటే, మేమేం చేసామంటే కొంచెం డబ్బులు సేవ్ చేయడానికి మాకున్న టీ షర్ట్స్ అవి పట్టుకెళ్ళిపోయాం అనమాట.
అలౌడ్ లేదంట. ఫ్రెండ్స్, మనం తెచ్చుకున్న టీ షర్ట్స్ షార్ట్స్ ఇక్కడ అస్సలు అలౌడ్ లేదంట, not allowed. కాబట్టి మా చిల్లర గ్యాంగ్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వీళ్ళందరూ వెళ్ళి మళ్ళీ ఇప్పుడు టీ షర్ట్లు కొనుక్కోవాలన్నమాట. ఇక్కడైతే ఒక ట్రిక్ అయితే అనిపించింది నాకు, ఏంటంటే ఇక్కడే టీ షర్ట్లు కానీ షార్ట్లు కానీ ఇక్కడే కొనుక్కోవాలన్నమాట. మన ఏ not allowed కాబట్టి ఇక్కడ కొనుక్కోవాలి మనం, అప్పుడు తీసుకెళ్ళాలన్నమాట. వీళ్ళ ట్రిక్స్ ఇది. కాబట్టి అన్నీ బాగానే ఉన్నాయి. ఇది ఒకటి ఇక్కడ ఇప్పుడు బట్టలకే 1000 రూపాయలు అవుతుంది అనుకుంటున్నా, చూద్దాం ఎంత అవుతుందో.
సో మన షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఎవరికి నచ్చిన వాళ్ళు అయితే తీసుకున్నారు. నాకు నచ్చినవి ఒక T shirt short blue colour అయితే తీసుకున్నాను అనమాట. నాది వచ్చేసి ఒక 500 పడ్డది, అందరిది 500 పడ్డది మ్యాక్సిమం. అయితే మనకి ఫుడ్కి ఒక 500, టికెట్ ఒక 1400, మొత్తం 25 పెట్టుకుంటే విచ్చలవిడిగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే లోపలికి వచ్చి ఏమన్నా మీరు కొనుక్కోవాలి, ఐస్ క్రీమ్ కానీ ఏమన్నా కొనుక్కోవాలంటే ఖచ్చితంగా మాత్రం మీకు ఇంకొక 2500 పక్కా అయిపోతాయి. ఫ్యామిలీతో వెళ్తే చాలా కష్టం కాబట్టి లోపల ఏం ట్రై చేయొద్దు. ఓన్లీ మీరు ఎంజాయ్ చేయడానికి వచ్చారు కాబట్టి ఓన్లీ ఎంజాయ్ చేయండి. 25లో పక్కా అయిపోతుంది, జబర్దస్త్ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే వెదర్ చాలా కూల్గా ఉంది ఈరోజు. వాటర్ గేమ్స్కి వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది అనమాట. అందుకే అంటే చల్లగా ఉంటాయి కదా నీళ్ళు, ఆ నీటిలో దిగాలంటే ఇప్పుడు కొంచెం చాలా అంటే చాలా వెదర్ కూల్గా ఉంది కాబట్టి కొంచెం ఫస్ట్ కొంచెం బెట్టి చేసినా నేనైతే దిగేసాను అనమాట. బాగుంది.
చాలా చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్ అయితే, చాలా అంటే చాలా కూల్గా ఉన్నాయి. దీంట్లో చాలా కూల్గా ఉన్నాయి వాటర్, చాలా కష్టం.
ఇదే ఇదే. భయం వేస్తుందిరా బాబు నాకు. అమ్మా
మామూలన్నా
వెళ్ళు ఫాస్ట్. ఏయ్ వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఏ పర్లేదు రే.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా జనం ఎలా క్యూ కడుతున్నారో.
ఇదైతే బాగా కూర్చోడానికి ఉంటుంది కదా.
అంటే సాటర్డే సండే ఇంతకన్నా డబుల్ ఉంటుంది అనమాట. ఈ మండే రోజే ఇలా ఉందంటే సాటర్డే సండే ఊహించుకోండి చాలా కష్టంగా ఉంటుంది. అంటే ఒక గేమ్ మనం వెళ్ళడానికి ఒక 1 అవర్ అయితే పడుతుంది ఆ క్యూ నుంచి మనం ఆ గేమ్లోకి వెళ్ళడానికి. అలాగే మనకి ఇంకోటి ఏంటంటే గేమ్స్ కూడా మనం ఎక్కాలా వద్దా ఎక్కాలా వద్దా అని ఆలోచించకుండా అయితే మేము ఉండిపోయాము. అందువల్ల కొంచెం లేట్ అయింది.
ఏంద్రా ఇది మొత్తం పిల్లల మేకల్లా ఉన్నారు, పెద్ద మేకలు పిల్లల మేకలు. చాలా క్లియర్ వాటర్ అయితే బాగుంది.
ఏంటో వచ్చాం కానీ అసలు
కాకపోతే ఇంతమంది ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా చుచ్చు పోస్తే గలీజ్ అవుతుంది.
అది కాదు, వీళ్ళు ఏది ఎక్కొద్దు అంటున్నారు.
అయ్యే
అంటే ఏంటంటే
గోవా వచ్చినామా, గోవా అరే ఇటుపక్క ఫేస్ బాబా. ఏ గుడకండి దీంతో చూద్దాం, అవసరం లేదు మామూలుగా.
ఎక్కువ చెప్పండి. 1 2 3.
అయ్యే వచ్చేసింది కూడా.
ఇద్దరు వస్తారా? ఇద్దరు వస్తారు. కింద నుంచి వెళ్ళరా, కింద నుంచి రా.
ఒరే ఎట్టి ఎక్కడున్నారా?
భయ్యా ఇక్కడున్నా భయ్యా.
ఒరే ఆజాము, అరే ఆజాము, అత్తయ్యి వస్తావు.
భయ్యా
ఏరా అన్నీ ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
బాగుంది భయ్యా,
కాదురా మనం అది ఎక్కాం కదా స్విమ్మింగ్ పూలును, తర్వాత అదేదో తిరిగేసింది కదా, అది ఎలా ఉందిరా?
అన్ని బాగున్నాయి బాగున్నాయి,
అన్నీ బాగున్నాయా? ఎలా ఎంజాయ్ చేయరు బాబా?
చాలా బాగుంది.
ఇలా తిరగదా నేను, ఇలా తిప్పరా. ఏరా బాబా అలా ఉండిపోతావు, ఇలా తిప్పరా బాబా. ఏ బాబా బాగుందిరా అది, వచ్చేయండి బాబా.
అరే బాబు నిజంగా చెప్తున్నా ఇద్దరు బాబా నల్లగొచ్చేస్తున్నారా? ఇలా తిర్రా బాబు. అరే మొత్తానికి అయితే బాగుందిరా. మొత్తానికి అయితే 3000 పెట్టచ్చు. బాగున్నాయి అన్ని రైళ్ళు బాగున్నాయి.
3000 పెట్టొచ్చు కాదు, పెట్టాము.
అది కాదు కానీ అన్ని రైళ్ళు ఎలా అనిపించారా?
చాలా బాగున్నాయి రేట్లు అన్నీ.
బాగున్నాయా?
వస్తే వచ్చేసుకున్నాం.
అదేరా బాబు రాగాలు రాగాలనే అదేదో ఎక్కిచ్చారా బాబు, పావునా చుట్టూ పోయింది. అదే వెంకీ సినిమాలోనే వాడు బ్రహ్మానందం ఎక్కుతారు చూడు. ఓ అమ్మ అదేరా బాబు అలాగా మొత్తం తిప్పేసిందే, మొత్తం తిప్పేసి గులాబ్ జామున్ కలకల ఆడిపోయారు బాబు. నిజంగానే ఒక్కసారినే ఊరు గుర్తొచ్చిందిరా బాబు. నిజంగా చాలా అది మామూలుగా కాదురా బాబు. అది అక్కడే ఉంటారా అలా చూస్తారే, వచ్చేయండి. వచ్చేసి ఇదంతా 3000 పోతే పోను కానీ మంచి ఎంజాయ్ చేయొచ్చురా బాబు.
ఫుల్ వర్షం పడుతుంది,
మనిషి 3000 అంటే బట్టలకి 500, ఫుడ్కి 500, టికెట్ 1400 అంతే అయిపోద్ది మొత్తం సెట్.
ఫుల్ వర్షం. అది అయిపోయింది
కానీ ఇలాంటి ఎంజాయ్ ఎప్పుడు వస్తుందిరా చూడండి. ఇది ఏట్రా బాబు ఇది ఎలా ఉందా?
ఫ్రెండ్స్, చాలా బాగుందన్నా. అంత చూప మస్తు మస్తుగా ఉంది.
రైడ్ బాగుందా? అయ్యో ఓరి అమ్మ బాబు ఏట్రిదే వాటర్ ఫాల్స్ ఉంది ఇక్కడ. ఈ అమ్మ Hyderabad మొత్తం వాటర్ ఫాల్స్ గురించే కొరవలసిన బాబునే.
ఇక్కడికి రాదా
ఇదేరదే వాటర్ ఫాల్స్ బాగుందిరా ఇదే. ఒరే ఇలాగెళ్ళి వెళ్తే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాను బాబు, రారా వెళ్ళిపోదాం. ఈ అమ్మ కెమెరా ఆన్ చేసి అదేరా బాబు. మరి అది కాదండి, అక్కడ వాటర్ ఫాల్స్ ఉంది. Hyderabad లో మొత్తం ఎక్కడ తిరిగినా అంతా డ్రైనేజ్ వాటర్ తప్ప ఇలా వాటర్ ఫాల్స్ లేదు. మనం చూడాలి ఇప్పుడు కరెక్ట్ ఫస్ట్కి వెళ్ళిపోదాం. బాగుందండి బాబు ఇది, నిజంగా బాగుందండి. ఒరే బాబు నమ్మంటారా బాబు, నిజంగా బాగుందిరా.
ఇలా కొనుక్కోవాలి సార్ అడుగులు.
నిజంగానే ఈ ట్యూబ్ కూడా బాగుందండి. ఎంత అడిగిదాము తర్వాత లాస్ట్లోనే కొనుకెళ్ళిపోదాం, ఏమంటారు? కొనేద్దామా? చూసారా ఎలా లాగేస్తున్నానా? నిజంగా బాగుంది. ఇదేరా బాబు ఇక్కడ నీళ్ళు వస్తున్నారా బాబు? ఓరి అమ్మ ఏంటిదే, ఓరి అమ్మ మోటరా బాబు ఇక్కడ ఉమ్ములు బయట వేసేయాల, లేకపోతే లోపల వేస్తారు బాబు. చూసారా ఇలా ఈదేస్తాను నేను, ఇలా లాక్కుపోతానా.
Kbro nature, subscribe to Kbro nature.
Kbro nature, Kbro nature.
So friends చూసారు కదా, వాళ్ళు పర్మిషన్ ఇచ్చినంత వరకు నేనైతే షూట్ చేయడం జరిగింది. అలాగే కొన్ని పర్మిషన్ కూడా ఇవ్వలేదు. వాటర్ గేమ్స్ అయితే వాటర్ గేమ్స్ కంటే మిగతా గేమ్స్ అన్నీ చాలా బాగుంటాయి. అవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే పార్ట్ 1 ఉంటుంది. ఇక్కడ thumbnail చూసారు కదా, ఈ వీడియో అయితే చూడండి, మన ఛానల్లో ఉంది.
పైనుంచి పడిపోతే పరిస్థితి
ఆ వీడియో చూస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలిసి, అలాగే పాటు మీకు కొన్ని కొన్ని గేమ్స్ ఏమేమి గేమ్స్ ఉన్నాయనేది కూడా మీకు తెలుస్తుంది.
పైనుంచి పడితే మనం ఏం పెడతారు బాబు వీళ్ళు.
ఎందుకంటే ఈ వీడియో ఓన్లీ వాటర్ గేమ్స్ ఖాళీగా షూట్ చేశాను అనమాట.
అయిపోయింది, నాకే టూర్ దొరికింది.
అంటే నేను పార్ట్ 1 part 2 లాగా అప్లోడ్ చేశాను కాబట్టి ఈ విధంగా అయితే ఉందన్నమాట. మీరు చూడకపోతే ఆ వీడియో చూడండి.
ఫ్రెండ్స్ మొత్తం అంతా అయిపోయింది, మొత్తం అంతా తిరిగి ఎంజాయ్ చేసాం. ఇంకా కొన్ని కొన్ని మిగిలిపోయాయి, అన్నీ వదిలేసినా సరే బాగా అనిపించింది.
నాకు ఎక్కడ చాలా బాగా అనిపించింది.
3000కి వర్త్ మామ, వర్త్ అంతే, భలే అనిపించింది.
వర్త్ వర్మ అనాలా, వర్త్ మామ కాదు.
ఎవరైనా సరే అరే మేము ఎలా అంటారా, ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు మాత్రం ఫస్ట్ ఫస్ట్ ఏమేమి తిరగాలో ఫస్ట్ తెలుసుకోండి, లేకపోతే బొక్క అన్నీ వేస్ట్ అయిపోతాయి.
అది కూడా బాగుంటుంది.
అందుకే మేము కొన్ని కొన్ని మిస్ అయిపోయాము, మీరు మిస్ అవ్వకూడదని చెప్తున్నాను అనమాట.
ఒక టీ షర్ట్ ఒక లోయర్ తెచ్చుకోవాలి.
మీరు ఏ టీ షర్టు ఏ లోయర్ తెచ్చుకున్నా సరే వీళ్ళు not allowed, not allowed కాబట్టి మీరు ఇక్కడికి వచ్చే కొనుక్కోవాలి.
సేఫ్టీ ముఖ్యం, safety ముఖ్యం.
దానికి 450 రూపాయలు బొక్క పెట్టుకోవాలి, ఓకేనా? ఫస్ట్ అయితే అక్కడ మ్యాప్ ఇస్తాడు, ఆ మ్యాప్ ప్రకారంగా ఫస్ట్ ఏ వెళ్ళాలో ఫస్ట్ అయితే తెలుసుకోండి ఫస్ట్, ఓకే? అరే చిల్లర గ్యాంగ్ ఎలా అనిపించింది చెప్పండి ఇదంతా?
Super super super.
Okay super.
Hi friends, అందరికీ
కారు ఇందేనా? జంపు జంపు
మార్నింగ్ వచ్చాను ఫ్రెండ్స్. మనిషికి 4000 బొక్క, కానీ ఫుల్ ఎంజాయ్ చేసినాం. నా పర్ఫార్మెన్స్ ఏమన్నా మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం పూట తడిగుడ్డేసుకు రొట్టు కొట్టుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. అబ్బాయి.
సో వీడియో అయితే ఇదనమాట. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.